Hi friends, welcome to Sailaja cooking. ఈరోజు వచ్చి మనం ఏ పండక్కైనా అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని ఎలా చేయాలో ఈరోజు చూద్దామండి. అలాగే ఈ పరమాన్నం విరిగిపోకుండా ఎట్లా చేయాలో చూద్దాం. ఈ బెల్లం పరమాన్నం కోసమని నేను ఒక బౌల్లోకి ఒక చిన్న గ్లాస్ బియ్యాన్ని పోస్తున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా వేసేసుకుందాం. ఇప్పుడు పచ్చిశనగపప్పుని అలాగే బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుందామండి. కడిగి నీళ్ళన్నీ వంపేసి వేరే నీళ్లు పోసుకుని ఈ బియ్యాన్ని అలాగే పచ్చిశనగపప్పుని ఒక 2 గంటలు మనం నానబెట్టుకుందామండి. బియ్యం నానటం వల్ల మనకి పరమాన్నం తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఈ 2 గంటలు ఈ బియ్యాన్ని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకుని దాంట్లోకి ఒక గ్లాసు నీళ్ళు అలాగే 5 గ్లాసుల పాలను కూడా పోసేసుకుందామండి. పాలు బాగా చిక్కగా ఉన్న పాలని తీసుకుంటే పరమాన్నం టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ పాలు కాగేలోపు మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందామండి. దానికోసమని వేరే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకుందామండి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పులను వేసి వేయించుకుందామండి. నేనైతే 4-5 టేబుల్ స్పూన్ల జీడిపప్పుల్ని తీసుకుని వేయిస్తున్నానండి. మన ఇష్టం అండి, జీడిపప్పులు ఎన్నైనా మన ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా మనకి జీడిపప్పులు చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ వేయించుకున్న జీడిపప్పుల్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. తర్వాత అదే ప్యాన్లోకి కిస్మిస్ని కూడా వేసి వేయించేసుకుందామండి. కిస్మిస్ని కూడా నేను 4-5 టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. ఇదిగోండి ఇట్లా మనకి కిస్మిస్ కూడా చక్కగా వేగిపోయినాయండి. వీటిని కూడా బౌల్లోకి తీసేసుకుందాం. నెయ్యితో సహా బౌల్లోకి తీసేసుకుందామండి. అంటే వేయించగా మిగిలిన నెయ్యిని కూడా బౌల్లోకి తీసేస్తున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో నిండుగా బెల్లం తురుము వేసేసుకుందామండి. అలాగే అర గ్లాసు నీళ్ళని కూడా పోసుకుని బెల్లాన్ని కరిగించుకుందాం. అంటే బియ్యం వచ్చి మనం కొంచెం వెల్తిగా అంటే తలదట్టి తీసుకున్నామండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా తీసుకున్నాం కాబట్టి బెల్లం తురుము నిండుగా వేసుకున్నామంటే మనకి ఈ పరమాన్నంలో స్వీట్ సరిపోతుందండి. ఇలాగే బెల్లం కరిగి ఇట్లా మనకి ఒక పొంగు వస్తే చాలండి, ఎక్కువ పాకం ఏం రావక్కర్లేదు. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బెల్లం నీళ్ళని చల్లారబెట్టేసుకుందామండి. ఇప్పుడు మనకి ఇదిగోండి ఇట్లా పాలు కూడా పొంగు వచ్చేసినాయండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుందామండి. తర్వాత మనం ముందుగా బియ్యాన్ని నానబెట్టి పెట్టుకున్నాం కదండి. ఇదిగోండి ఇట్లా మనకి బియ్యం కూడా నానిపోయినాయండి. అలాగే పచ్చిశనగపప్పు కూడా చక్కగా నానిపోయింది.
ఇప్పుడు వీటిలో ఉండే నీళ్ళన్నీ వంపేసి ఈ పచ్చిశనగపప్పుని బియ్యాన్ని కాగుతున్న పాలల్లో వేసేసుకుందామండి. కొంచెం నిదానంగా వేసుకోవాలండి, మొత్తం ఒకేసారి వేస్తే మళ్ళీ పాలు చింది మీద పడతాయి. కొంచెం కొంచెంగా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకుందామండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకుని ఈ పరమాన్నాన్ని కాచుకోవాలండి. హైలో పెడితే కనుక మళ్ళీ అడుగంటిపోతుంది. అలాగే మనం మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి పరమాన్నాన్ని. మనకి ఇది ఉడకటానికి 20 నుంచి 25 నిమిషాలు ఖచ్చితంగా పడుతుందండి. ఇదిగోండి, ఇట్లా మనకి పరమాన్నం చక్కగా ఉడికిపోయిందండి. అన్నం అంతా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ముందుగా మనం బెల్లాన్ని కరిగించి పెట్టి అలాగే చల్లారి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఈ పరమాన్నంలోకి వడగొట్టేసుకుందామండి. ఇలా వడగొట్టడం వల్ల ఏదన్నా ఇసుక కానీ దుమ్ము ఏదన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతుందండి. మనకి ఒక గ్లాస్ తీసుకుంటేనే పరమాన్నం చాలా అవుతుందండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని పరమాన్నంలోకి వంచేసుకున్న తర్వాత అన్నంలో ఈ బెల్లం నీళ్ళు కలిసేట్టుగా కలుపుకుందామండి. మనకి బెల్లం పరమాన్నం విరగకుండా రావాలంటే అన్నం పాలల్లో ఉడికించుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకుని అలాగే బెల్లం నీళ్ళని చల్లారబెట్టుకుని పోసుకుంటే మనకి పరమాన్నం విరగకుండా వస్తుందండి. మనం బెల్లంతో పరమాన్నం చేస్తున్నాం కదండి, ఈ బెల్లం పరమాన్నం మనకి చల్లారుతున్న కొద్దీ దగ్గర పడుతూ ఉంటుందండి. అలాగే దీనికి కొలతలు వచ్చి ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు నీళ్లు, 5 గ్లాసులు పాలు, అలాగే నిండుగా ఒక గ్లాసు బెల్లం తురుము వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకుందామండి. ఈ పరమాన్నంలో కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలాగే మనం ముందు ఒక స్పూన్తో డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదండి, ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు మళ్ళీ నెయ్యి వేసుకుని మిక్స్ చేసేసుకుందామండి. అలాగే మనం తీసుకున్న బెల్లం కలర్ని బట్టి మనకి పరమాన్నం కలర్ వస్తుందండి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని నేతితో సహా వేసేసుకుని వాటిని కూడా పరమాన్నంలో కలిసేట్టుగా కలిపేసుకుందామండి. తర్వాత అర స్పూను యాలక్కాయల పొడిని కూడా వేసుకుని దాన్ని కూడా మిక్స్ చేసేసుకుందాం. అంతేనండి, అమ్మవారికి ప్రీతికరమైన బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లేటెస్ట్ వీడియోస్ కోసం శైలజ కుకింగ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.